అమరావతి అంతర్జాతీయ ఇంటర్నేషనల్ విమానం పెదపరిమి కేంద్రంగా మెగా ఎయిర్పోర్ట్ ఫిక్స్ అని చెప్తా ఉన్నారని, ఇంకా పూర్తిగా అనుమతులు అయితే రాలేదు, అయినా ఫిక్స్ అని చెప్తా ఉన్నారు ప్రజలు. రాజధాని రూపురేఖలు మార్చబోతున్న మాస్టర్ ప్లాన్ ఇదే అంటున్నారు. రాజధాని అమరావతిలోని పెదపరిమి చుట్టుపక్కల ప్రాంతంలో అంతర్జాతీయ విమానాశ్రయం ఏర్పాటు అంశం పరిశీలనలో ఉన్నట్టు మనందరికీ తెలుసు. అమరావతికి దక్షిణ దిక్కున దీనిని నిర్మించే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. కొండలు, నీటి ప్రవాహాలు లేకపోవడంతో ఆ ప్రాంతంపై దృష్టి సారించినట్లు సమాచారం. CRDA Amaravati zonal development plan ప్రకారం చూసినా విమానాశ్రయం వంటి వాటికి ఉండవల్లి నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న పెదపరిమి పరిసరాలు అనువుగా ఉంటాయని చెప్తా ఉన్నారు. రాజధానిని మరింతగా విస్తరించేందుకు సిఆర్డీఏ రెండో దశ భూ సమీకరణ చేపట్టనున్న ప్రాంతంలోనే అమరావతి అంతర్జాతీయ విమానాశ్రయం ఏర్పాటు కానుంది. అమరావతి విమానాశ్రయానికి సంబంధించి టెక్నికల్ ఫిజిబిలిటీ నివేదిక కోసం ఏపీ విమానాశ్రయాల అభివృద్ధి సంస్థ ఏపీ ఏడీసీఎల్ గతంలోనే ఆర్ఎఫ్సి రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ పిలిచింది. అయితే కన్సల్టెన్సీ సంస్థ ఇచ్చిన నివేదికపై సిఆర్డీఏ అభ్యంతరం అయితే వ్యక్తం చేసింది. ఏపీ ఏడీసీఎల్ కూడా ఇదే అభిప్రాయానికి వచ్చినట్లు సమాచారం. దీంతో ఈ రంగంలో నైపుణ్యం కలిగిన సంస్థలకు సాంకేతిక నివేదికల రూపకల్పన బాధ్యతను అప్పగించారు. ఈ నివేదిక వస్తే ఎయిర్పోర్ట్ ఎక్కడ ఏర్పాటు చేయాలనే దానిపై మరింత స్పష్టత వస్తుంది. అమరావతి, గుంటూరు మధ్య విమానాశ్రయం ఏర్పడే అవకాశం ఉందని పూర్తిగా తెలుస్తా ఉంది. కానీ పూర్తిగా దీని మీద అప్డేట్ రావాల్సి ఉందండి. ఆ అప్డేట్ రాగానే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.